వైజ్ఞానిక ఉత్సవ్ RSR ఇంటర్నేషనల్ స్కూల్లో ఈరోజు ప్రారంభించడం, ఈరోజు వీక్షించడం చాలా చాలా ఆనందదాయకం. ముఖ్యంగా జాతీయ బాలల దినోత్సవం చిల్డ్రన్స్ డే సందర్భంగా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనటం, మాతో పాటు మరి ఈరోజు శాసనమండలి సభ్యులు గౌరవనీయులు శ్రీ పర్వతనేని చంద్రశేఖర్ రెడ్డి గారు, అట్లాగే RSR trust, అట్లాగే ఈ విద్యా సంస్థల చైర్మన్ మా మిత్రుడు, ఆత్మీయుడు, మాతో పాటు మాజీ శాసనసభ్యులైనటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు, మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావలి నియోజకవర్గం, అట్లాగే నెల్లూరు నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి నాయకులు, మరి తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. అట్లాగే బాలల దినోత్సవం సందర్భంగా మరి ముఖ్యంగా చిన్నారులకు అందరికీ కూడా మా అందరి తరఫు నుంచి ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నాం. చాలా చక్కటి అద్భుతమైనటువంటి ప్రతిభ ఈరోజు RSR విద్యార్థిని విద్యార్థులు కనబరిచారు. మోడల్స్ అన్నీ కూడా ఎల్కేజీ నుంచి, ఎల్కేజీ యూకేజీ దగ్గర నుంచి 12th standard వరకు వివిధ అంశాలలో వారు చూపించినటువంటి సృజనాత్మకత, వారు చూపించినటువంటి ఇమాజినేషన్, క్రియేటివిటీ, డిజైన్, ఇంజనీరింగ్ అన్నీ కూడా ఈరోజు చాలా అద్భుతం. నాకు వచ్చే ముందు చెప్తా ఉన్నారు, సార్ ఈ స్కూల్ చాలా మంచిది, RSR ఇంటర్నేషనల్ స్కూల్లో అడ్మిషన్స్ దొరకాలంటే చాలా కష్టం సార్, ఇక్కడ మేము ఒక సంవత్సరం వెయిట్ చేసి ఇప్పుడు ఈ రెండో సంవత్సరం మా పిల్లల్ని ఇక్కడ చేర్చడం జరిగిందని. ఇప్పుడు నాకు అర్థమైంది ఎందుకు ఈ RSR ఇంటర్నేషనల్ స్కూల్కు ఇంత డిమాండ్. ఇక్కడ నిజంగా కూడా ఈ ట్రెడిషనల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో రోట్ లెర్నింగ్, దానికి భిన్నంగా ఈరోజు స్టెమ్ ఎడ్యుకేషన్, ఈరోజు థీమ్ కూడా మరి హెడ్మిస్ట్రెస్ గారు చెప్తా ఉన్నారు, థీమ్ కూడా STEM education in building Atmanirbhar Bharat అని అది థీమ్ తీసుకున్నారని చెప్పారు. ఆ థీమ్కు నిజంగా అతికినట్టు సరిపోతుంది. ఈరోజు పిల్లలు చూపించినటువంటి ప్రతిభ పాటలు మ్యాథమెటిక్స్లో కానివ్వండి, ఇంజనీరింగ్ వింగ్లో కానివ్వండి, టెక్నాలజీలో కానివ్వండి, సైన్స్లో కానివ్వండి, ఒకరికి మించి ఒకరు. ముఖ్యంగా అన్ని మోడల్స్ కూడా లక్షలాది రూపాయలు ఖర్చు చేసే మరి పరిస్థితి ఉంటే మేనేజ్మెంట్ వారు, ముఖ్యంగా చైర్మన్ ప్రతాప్ రెడ్డి గారు, ఆయన he himself is an engineer కాబట్టి ఆయనకు తెలుసు ఈ యొక్క creativity, practical way of teaching, ఈ STEM teaching education, especially LKG to 12th standard projects కానివ్వండి, హ్యాండ్స్ ఆన్ సెషన్స్ కానివ్వండి, ల్యాబొరేటరీస్ కానివ్వండి, అత్యద్భుతం. ఒక మాటలో చెప్పాలంటే RSR ఇంటర్నేషనల్ స్కూల్ నిజంగా ఈ ప్రాంతంలో మరి పేద ప్రజలకు, ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు ఒక వరం లాంటిది. నేను అనుకున్నాను, ఇంటర్నేషనల్ స్కూల్స్ అంటే 2, 2.5 లక్ష, 3 లక్షలు ఫీజులు ఉంటాయి, మరి ఈ ప్రాంతంలో ఈ స్కూల్ ఎలా నడుస్తుంది ఏం కదా అని చెప్పి ఆశ్చర్యపడ్డాను. మిస్సెస్ గారిని అడిగితే, మేడం గారు మాకు 30,000 కన్నా ఎక్కువ కట్టేవాళ్ళు ఎక్కువగా దొరకలేదు ఇక్కడ అని చెప్పారు. అందుకే అనుకుంటాను ఈ RSR ఇంటర్నేషనల్ స్కూల్ కేవలం 13 సంవత్సరాల్లోనే అంచెలంచెలుగా ఎదిగి 2013లో స్థాపించారు. ఇప్పుడు ఓన్లీ 130-36 స్టూడెంట్స్ అని చెప్పారు నాకు. Today after 12 years it has reached 1000 plus. దానికి కారణం ఈ యొక్క స్టాఫ్ యొక్క కృషి, మేనేజ్మెంట్ యొక్క ప్రోత్సాహం, ముఖ్యంగా ప్రతాప్ రెడ్డి గారి కుటుంబం ఈ యొక్క ప్రాంతానికి ఏదో ఒకటి చేయాలి. ధనాపేక్ష కాదు ముఖ్యం, డబ్బులు నేను ఎక్కడైనా సంపాదించుకుంటాను, ఇండస్ట్రీస్ ఉన్నా నాకు రియల్ ఎస్టేట్ సేవలు ఉన్నాయి, కానీ విద్య అనేది లాభాపేక్షకు ఉండకూడదు, విద్య అనేది విద్యాదానం అంటారు. అట్లాగే ఆయన ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్ కూడా, అటానమస్ ఇన్స్టిట్యూట్స్, నాక్ గ్రేడింగ్ వచ్చేసినవి, NBA grading వచ్చేసినవి, అన్నీ కూడా నాణ్యత ప్రమాణంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్, 1,00,000 స్క్వేర్ ఫీట్లో మరి ఇంత చక్కటి బిల్డింగ్ ఏర్పాటు చేసి 12 ఎకరాల విస్తీర్ణంలో ఒక చక్కటి అద్భుతమైనటువంటి ఈ యొక్క స్కూల్, ఇంటర్నేషనల్ స్కూల్ కావలికి ఒక మణిహారం లాంటిదే. వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ కూడా అందులో ఒక మేలిముత్యం ఈ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. మరి ఈరోజు ఎమ్మెల్సీ గారు, వారు కూడా విద్యావేత్త, విద్యావంతులు, మరి ముఖ్యంగా శాసన మండలికి మరి ఉపాధ్యాయ మరి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వారికి అన్ని తెలుసు. వారు మరి ఈరోజు నేను చూస్తూ ఉంటే వారు చాలా చక్కగా చెప్తా ఉన్నారు. ఉన్నాయి ఇక్కడ ఉన్న ఈ ప్రాజెక్ట్స్ కానివ్వండి, మోడల్స్ కానివ్వండి, ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకొని దాన్ని ఎలాగ విశ్లేషణ చేసి అన్నీ కూడా, అంటే జనరల్గా స్టెమ్ ఎడ్యుకేషన్ అని చెప్పారు. నేను ఇందాక హెడ్ మిస్ట్రెస్ గారు చెప్తా ఉన్నాను, అమ్మ ఇది స్టెమ్ ఎడ్యుకేషన్ కదమ్మా, స్టీమ్ ఎడ్యుకేషను, సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్తో పాటు మ్యాథమెటిక్స్తో పాటు ఆర్ట్ కూడా మేళవించండి, ఎందుకంటే అన్నీ చూపించు. మంచి మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేసే విద్యార్థులు కనపడ్డారు, డాన్సర్స్ కనపడ్డారు, చాలా బ్యూటిఫుల్గా అన్ని అంశాల్లో ఈరోజు పరిపూర్ణంగా ఈ యొక్క ఉత్సవ్, ఈ టెక్నికల్ ఉత్సవ్, ఈ పేరు ఏమంటారు, వైజ్ఞానిక ఉత్సవ్, ఇది ఏడవ మార్క్, సెవెంత్ ఇయర్ ఇన్ సక్సెషన్. ఎక్కడ కూడా మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు బ్రేక్ లేకుండా సెవెంత్ ఇయర్ ఇన్ సక్సెషన్ నిర్వహించడం అనేది ఈ కాలేజ్, ఈ స్కూల్, ముఖ్యంగా ఈ సంస్థల యాజమాన్యం యొక్క కన్సిస్టెన్సీకి, కమిట్మెంట్కు, ఈ ప్రాంతంలో మరి విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యాబోధన అందించాలనే ఒక దృఢ సంకల్పానికి నిదర్శనం అని చెప్పి కూడా భావిస్తూ, వారికి మనస్ఫూర్తిగా మేనేజ్మెంట్కు, మా సోదరులు ఆత్మీయుడు ప్రతాప్ రెడ్డికి మనస్ఫూర్తిగా మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మేడం గారు జ్యోతి గారు వండర్ఫుల్ టీమ్. ఇంకా ప్రతి విషయంలో కూడా వాళ్ళ పర్సనల్ కేర్, ముఖ్యంగా ఫ్యాకల్టీ కూడా చాలా enlightened and committed and dedicated faculty. ఇక్కడ విద్యార్థులు చూపించారంటే దాని వెనక పడ్డ కష్టం, దాని వెనక పడ్డ కృషి ఎవరిది, ఉపాధ్యాయులది అనేది చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. My congratulations to all the faculty and the team leader madam. Thank you so much. మరి ఆయన ఎప్పుడు పిలుస్తాడో మళ్ళీ మాకు తెలియదు, కానీ పిలిచినప్పుడల్లా ఖచ్చితంగా ఈ వైజ్ఞానిక ఉత్సవం రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. My best wishes. ఎందుకంటే విద్య మీద, విద్య, వైద్యం ఈ రెండు ముఖ్యంగా ఏదైనా సంక్షేమ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం ఎప్పుడు కూడా దీని మీద పెద్దపీట వేస్తాం. మీకు తెలుసు, విద్య మీద నాడు నేడు అందరికీ గుర్తుండే ఉంటుంది. ఎప్పుడు కూడా ఇలాంటి స్కూల్స్తో మేము పోటీ పడతాం. ఇంటర్ స్కూల్స్ ఎలా ఉండాలి, పబ్లిక్ స్కూల్స్ ఎలా ఉండాలి, సెంట్రల్ స్కూల్స్ ఎలా ఉంటాయి, ఐబీ కరికులంతో పాటు స్కూల్స్ మరి ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతో మరి జగన్మోహన్ రెడ్డి మరి ఆయన సైనికుల్లాగా ఈరోజు ప్రతాప్ రెడ్డి గారు అదే అంశాన్ని తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. నిజంగా my best wishes. Thank you.